లోపాలు లేని మనిషి ఉండడు, లోటు లేని జీవితం ఉండదు. వీలైతే మార్చుకోవాలి, లేదంటే అలవాటు చేసుకోవాలి. ఎంత అందంగా విచ్చుకున్న పువ్వు అయినా సాయంకాలానికి వాడిపోక తప్పదు. మనిషి జీవితం కూడా అంతే. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే, కానీ జరిపించేదంతా భగవంతుడే. మన చుట్టూ ఉండే మనుషులు అవసరానికి ఎన్ని రంగులైనా మారుస్తారు అనే విషయం మనకి ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడే మన జీవితం సగం బాగుపడుతుంది. రంగులు మార్చే మనుషులతో ఉంటూ మన ప్రశాంతత కోల్పోవడం కన్నా ఒంటరిగా ఉంటూ మన ప్రశాంతతను కాపాడుకోవటం మేలు.